కాంగ్రెస్ను ఓడించేందుకు బీఆర్ఎస్ బీజేపీలు ఒకటయ్యారని సీఎం revanth reddy ఆరోపించారు. ఆలంపూర్లో జనజాతర సభలో మాట్లాడిన రేవంత్ ఆరు గ్యారంటీలపై బీఆర్ఎస్ విమర్శలు చేస్తుందన్న రేవంత్ హామీలు అమలవుతున్నాయో లేదో తెలవాలంటే కేటీఆర్ చీర కట్టుకుని ఆర్టీసీ బస్సు ఎక్కి హైదరాబాద్ నుండి జోగులాంబకు రావాలి, ఫ్రీ టికెట్ ఇస్తే హామీలు అమలైనట్లు అని అన్నారు. జోగులాంబ సాక్షిగా మే తొమ్మిది వరకు రైతు భరోసా పూర్తి చేస్తాం, పంద్రాగస్టులోపు రైతులకు రుణమాఫీ చేసి రైతుల రుణం తీర్చుకుంటారని చెప్పారు. కార్ఖానాకు పోయిన కారు తిరిగి రాదని కారును తూకం వేయాల్సిందేనన్నారు రేవంత్. నడిగడ్డ పౌరుషానికి పెట్టింది పేరన్నారు రేవంత్. నడిగడ్డ బిడ్డ మాటిస్తే నిలబెట్టుకుంటారని చెప్పారు. బంగ్లా రాజకీయాలకు శాశ్వతంగా ముగింపు పలికి కాంగ్రెస్ను గెలిపించాలన్నారు.
ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు కూడా కాలేదు, ఆరులో ఐదు గ్యారంటీలను అమలు చేసినాం. ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్, అదేవిధంగా పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఉచితం, అదే విధంగా ఇందిరమ్మ ఇండ్లు నాలుగున్నర లక్షలతోటి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మంజూరు చేసినాం. ఇన్ని చేసినా ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, కేటీఆర్ అంటున్నాడు మీరు ఆరు గ్యారంటీలు అమలు చేయలేదని. అందుకే ఈ వేదిక మీద నుంచి కేటీఆర్ కు సూచన చేస్తున్నా, కేటీఆర్ నువ్వు పని చెయ్యి, నీకు సినిమా మిత్రులు ఉన్నారు కదా, మంచిగా చీర కట్టుకొని ముస్తాబయ్యి ఆర్టీసీ బస్సు ఎక్కు. కేటీఆర్ మా ఉచిత పథకాలు అమలు అవుతున్నాయో లేదో, అన్నం ఉడికిందా లేదా అని ఒక్క మెతుకు బట్టి చూస్తాం. మా గ్యారంటీలు అమలు అవుతున్నాయో లేదో తెలవాలంటే నువ్వు చీర కట్టుకొని ఆర్టీసీ బస్సు ఎక్కు, హైదరాబాదు నుంచి హైదరాబాదు నుంచి జోగులాంబ తల్లి ఆశీర్వాదానికి రా. నిన్నెవరైనా ఒక్క పైసా అడిగితే మా పథకాలు అమలు కానట్టు, అడగకుండా జోగులాంబ దగ్గర దించుతే మా గ్యారంటీలు అమలు అయినట్టు. అదే విధంగా ఆయన అంటున్నాడు కారు ఖరాబ్ అయింది, కార్ఖానకు పోయిందని. నేను
అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని చించివేయాలని ప్రధాని మోడీ చూస్తున్నారని కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గద్వాలలో కాంగ్రెస్ జనజాతర పేరిట భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరై రాహుల్ గాంధీ మాట్లాడారు. మోదీ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగం, రిజర్వేషన్లను రద్దు చేయాలని చూస్తుందని ఆరోపించారు. ఈ ఎన్నికలు చాలా కీలకమని, ఎన్డీఏ ఇండియా కూటమికి మధ్య రాజ్యాంగాన్ని రక్షించడానికి జరుగుతున్న పోటీ అని అన్నారు.
एक तरफ कांग्रेस पार्टी जो कॉन्स्टिट्यूशन को, संविधान को बचाने की कोशिश कर रही है, इस किताब की रक्षा कर रही है, और दूसरी तरफ बीजेपी और आरएसएस जो इस किताब को, संविधान को आपके हक को खत्म करना चाहती है। जल हो, जंगल हो, जमीन हो, पब्लिक सेक्टर हो, रिजर्वेशन हो, मनरेगा हो, जो भी आपको मिलता है वो संविधान आपको देता है। और बीजेपी के नेताओं ने सीधा देश की जनता को कहा है कि अगर वो चुनाव जीतेंगे वो इस संविधान को बदल देंगे, खत्म कर देंगे, और अगर संविधान खत्म हो जाएगा तो रिजर्वेशन खत्म।
ఆలంపూర్లో కాంగ్రెస్ జనజాతర సభ నిర్వహించారు. ఈ సభకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరయ్యారు. పదేళ్లు రాష్ట్ర సంపదను బీఆర్ఎస్ నాయకులు దోచుకున్నారని ఆయన మండిపడ్డారు. పదేళ్లలో కృష్ణానది నుండి పాలమూరుకు అదనంగా ఒక్క చుక్క నీరు కూడా రాలేదని భట్టి అన్నారు. బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి మల్లు రవిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. దేశ సంపద వనరులు ఇక్కడి ప్రజలకే చెందాలని పాదయాత్ర చేసిన గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ అని అన్నారు. దేశానికి స్వతంత్రం తెచ్చిన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తన బాధ్యతగా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడడానికి నరేంద్ర మోదీపై పోరాటం చేస్తుందన్నారు.
ఇది పాలమూరు జిల్లా. ఇక్కడ పారుతున్నటువంటి కృష్ణానదిలో నీళ్లు తెచ్చుకోవడం కోసమే మనం కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. పదేళ్లు ఈ రాష్ట్ర సంపదని వనరులు దోచుకున్నటువంటి బీఆర్ఎస్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక్క చుక్క నీళ్లు అదనంగా ఒక్క ప్రాజెక్టు కూడా ఈ మహబూబ్నగర్ జిల్లాకి ఇవ్వలేదు. ఇక్కడ పారుతున్నటువంటి జూరాలు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి పనికొచ్చేటువంటి శ్రీశైలం ప్రాజెక్ట్ కానీ, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, భీమా కానీ, నెట్టెంపాడు కానీ, కోయలసాగర్ కానీ, లేకపోతే నిన్నటికి నిన్న మొదలుపెట్టినటువంటి జూరాల టు కొడంగల్ ప్రాజెక్ట్ కానీ, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమైనాయి. నీళ్ల కోసం తెచ్చుకున్న, కృష్ణానదిలోంచి నీళ్ల కోసం తెచ్చుకున్న ఈ రాష్ట్రాన్ని చుక్క నీళ్లు రాకుండా మనకు అన్యాయం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి చేయి గుర్తుపైన పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తార్నాక డివిజన్లోని ఇసుకబావి వినోబా నగర్లో సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్కు మద్దతుగా డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత శోభన్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను ఆమె కోరారు. సీఎం revanth reddy ప్రజా ప్రభుత్వ పాలన కాంగ్రెస్ గెలుపును ఖాయం చేసిందని ధీమా వ్యక్తం చేశారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుండి పద్నాలుగు ఎంపీ సీట్లు గెలవబోతున్నామన్నారు. ప్రతి కుటుంబంలో సంతోషం, ప్రతి ముఖంలో వెలుగుల చిరునవ్వులు వెలగాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు.
తెలంగాణలో ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుందని ఆ పార్టీ అధినేత కేసీఆర్ అన్నారు. కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్కు మద్దతుగా వీణవంకలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ ప్రసంగించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తాత్కాలికమే, రాజకీయాల్లో ఉన్నవారికి గెలుపోటములు సహజం. గెలిస్తేనే లెక్క అనుకోవద్దు, గెలిచినా ఓడినా ప్రజల కోసం పనిచేస్తూనే ఉండాలన్నారు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణకు పేరు వచ్చే విధంగా కష్టపడ్డాను. రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చేందుకు ఎంతో కృషి చేశాం. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచి అనేక పరిశ్రమలు వెళ్లిపోయాయని యోచిస్తున్నాయి. అదే రాష్ట్రంలో వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీ ఒకటి తమిళనాడుకు వెళ్లిపోయింది. అల్యూమినియం, ప్లాస్టిక్ తయారీ పరిశ్రమలకు విద్యుత్ కోతలు విధిస్తున్నారు. దీంతో ఆ కంపెనీలు తెలంగాణ నుంచి వెళ్లిపోవాలనుకుంటున్నాయని మీడియాలో వార్తలు చూస్తుంటే బాధేస్తుంది. నాలుగైదు నెలల్లోనే ఇలా చేశారని దుఃఖం కలుగుతుంది. రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా ఎత్తిన రోజు పెద్ద పెద్ద నాయకులు లేకపోయినా ఎక్కువ మంది జెడ్పీటీసీలు, ఎంపీటీసీలను గెలిపించిన గడ్డ హుజురాబాద్. దాని ఫలితమే మనకు తెలంగాణ వచ్చింది. తెలంగాణ ఉద్యమం అయిపోలేదు, ఇంకా ఉంది. తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. నాలుగైదు నెలల్లోనే ఈ ప్రభుత్వం ప్రజల్లో నమ్మకం కోల్పోయింది అని కేసీఆర్ విమర్శించారు. అంబర్పేటలో సికింద్రాబాద్ పార్లమెంట్ పద్మశాలిల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. బీజేపీని గెలిపించాలని, తనను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నానని కిషన్ రెడ్డి అన్నారు. స్వాతంత్రం వచ్చాక మొట్టమొదటి బీసీ ప్రధాని మోదీ అని కిషన్ రెడ్డి తెలిపారు. పద్మశాలి సమాజం హిందూయిజానికి దగ్గరగా ఉంటుందని ఆయన అన్నారు. ఆలయ నరేందర్, కొండా లక్ష్మణ్ బాపూజీ సమాజం కోసం, సమాజ హితం కోసం పనిచేశారని, రాష్ట్రంలో గొప్ప గుర్తింపు పొందారని తెలిపారు. మోడీ ప్రధాని అయ్యాక ఖాదీని ప్రమోట్ చేస్తున్నారని, మోదీ తీసుకున్న చర్యల వల్ల ఖాదీ ఉత్పత్తి పెరిగిందని చెప్పారు. పద్మశాలి సమాజం మోడీకి అండగా ఉంటుందని అనుకుంటున్నానని తెలిపారు.
ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పద్మశాలి ముఖ్య నాయకులు మొత్తం కూడా ఇక్కడికి విచ్చేసి వారి గెలుపుకి దాదాపు లక్ష నలభై వేల మంది ఉన్నటువంటి ఈ ఏడు నియోజకవర్గాల్లో పద్మశాలీలందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మా దోస్తులకు కానివ్వండి, ఫ్రెండ్స్కి కానివ్వండి, వాళ్ళందరికీ కూడా ఈ ఈ రోజు నుంచి డోర్ టు డోర్ పద్మశాలి కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ప్రతి గడప గడపకు చెప్పి వారి మెజార్టీ ఈసారి రెండు లక్షల మెజార్టీ తెచ్చే విధంగా కూడా ఈ రోజు అందరం కూడా పద్మశాలీలు ఐక్యతంగా అందరం కూడా పనిచేస్తున్నాం.
సర్కార్ అని ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అబ్కి బార్ చార్ సౌ పార్ అనే నినాదంతో బీజేపీ దూసుకొని పోతున్నది. సో పద్మశాలీలు మేము కూడా మేము అందరం వారికి మద్దతు పలికి ఈరోజు తీర్మానం చేసి మేము కిషన్ రెడ్డి గారిని లక్షన్నర మెజారిటీ తగ్గకుండా వారిని గెలిపించి ఈ యొక్క అఖండ విజయాన్ని మేము నరేంద్ర మోడీ గారికి మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ యొక్క సీటుని అత్యధిక మెజారిటీతో గెలిపించి వారికి కానుకగా పంపించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాము.
సికింద్రాబాద్ పార్లమెంటే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి మొత్తం కూడా పది లక్షల కోట్ల అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి కిషన్ రెడ్డి గారు. కాబట్టి దయచేసి పద్మశాలి కులస్తులు అందరూ కూడా ఇవాళ చాలా సంఘాలు ఇలా మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో ఈ సమ్మేళనానికి సుమారు ఒక పది పన్నెండు మంది సంఘాలు వచ్చి కూడా ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో కాకుండా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన, జాతీయానికి సంబంధించిన అన్ని కుల సంఘాలు వచ్చి ఇలా.
కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ వస్తుందని, ఎన్డీఏకు నాలుగు వందల సీట్లు వస్తాయని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో బీజేపీ వికాస సంకల్ప సభకు బీజేపీ అగ్రనేత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఇప్పటికే ఎన్నికలు జరిగిన చోట వంద సీట్లు సాధించామని, మరో నూట యాభై సీట్లు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. మరోసారి అధికారంలోకి ఎన్డీఏ సర్కార్ వస్తుందని జోస్యం చెప్పారు.
पाकिस्तान के घर में घुसकर आतंकवादियों का सफाया करने का काम मोदी जी ने किया है। भाई और बहनों, मोदी जी ने इस देश को आतंकवाद और नक्सलवाद से मुक्त कराने का काम किया है। भाई और बहनों, फ्री ऑफ कॉस्ट दिया, बारह करोड़ लोगों को टॉयलेट देने का काम नरेंद्र मोदी ने किया, चार करोड़ लोगों को घर देने का काम नरेंद्र मोदी ने किया, दस करोड़ लोगों को उज्ज्वला का गैस का सिलेंडर नरेंद्र मोदी ने दिया और चौदह करोड़ लोगों को घर का घर देने का काम नरेंद्र मोदी ने दिया। भाइयों बहनों, आप सभी को कोरोना का वैक्सीन लगा है या नहीं लगा है? ऐसे नहीं चलता यार। जिनको लगा है वो पेंडाल में, पीछे के पेंडाल में भी जरा हाथ ऊपर करो, कोरोना लगा है वैक्सीन पच्चीस पैसा भी देना पड़ा है। मोदी जी ने कॉफी पिलाकर वैक्सीन फ्री में दिया या नहीं दिया? उस वक्त राहुल बाबा कहते थे।
శతాబ్దాలుగా రాజ్యాధికారానికి దూరమైన వర్గాల నుండి రిజర్వేషన్లను లాక్కొని రాజ్యాధికారాన్ని చెలాయించిన ఓ వర్గానికి ఇవ్వడం కాంగ్రెస్ అన్యాయానికి పరాకాష్ట అని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి అన్నారు. రిజర్వేషన్లపై పదే పదే విష ప్రచారం చేయడాన్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. ప్రధానమంత్రి మోదీ ఈడబ్ల్యూఎస్ ద్వారా ముస్లిం వర్గాలతో పాటు అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్ ఇచ్చారు అంటున్న ప్రకాష్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
చెప్పండి ప్రకాష్ రెడ్డి గారు, ఎన్నికల వాతావరణం వేడెక్కింది, ఎండలతో పాటు అగ్రనేతలంతా రంగంలోకి దిగారు.
ఎట్లా ఉండబోతుంది ఎన్నికల ఎజెండా? ప్రధానంగా ఏ ఏ ఎజెండా మీద నడుస్తుంది?
సుమారుగా ఇప్పటికీ మూడు వందల సీట్ల ఎన్నికలు పూర్తయిపోయినాయి. ఎందుకంటే రేపు ఎల్లుండికి పూర్తి అయిపోతాయి. మూడు వందల సీట్లు అంటే ఆల్మోస్ట్ అరవై పర్సెంట్ ఎన్నికలు అయిపోయినట్టు లెక్క భారతదేశంలో. ఒక మన ఎన్నికలు అయిపోయేసరికి almost seventy to eighty percent ఎన్నికలు అయిపోతున్నాయి. వేడి ఉంటుంది సహజంగా. తెలంగాణలో పెద్ద నాకు తెలిసి అంత పెద్ద వేడి కూడా ఏం లేదు, అలాగైతే అప్పుడప్పుడు. పోటీ ఇప్పుడు బీఆర్ బీజేపీకి కాంగ్రెస్ మధ్యలో ఉంది. బీఆర్
కాంగ్రెస్ పార్టీ పదే పదే రిజర్వేషన్లు ఎత్తిపోతా అనే అంశాన్ని తీసుకుంటుంది. ఈరోజు రాహుల్ గాంధీ కూడా నాగర్ కర్నూలులో ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. ఎట్లా ఎదుర్కొంటారు ఈ ఇది ఒక ఆరోపణను?
ఎదుర్కోవడం ఆరోపణేనా? ఎదుర్కొనే ఉంది దాంట్లో. అంటే ఏ రాహుల్ గాంధీకి ఉన్న క్రెడిబిలిటీ ఏంది మాట్లాడుతున్నప్పుడు? ఈరోజు మాట్లాడిన రాహుల్ గాంధీ అక్కడ తెలంగాణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రుణమాఫీ అవుతుందంట, రాకపోతే కాదా ఇక? అది స్పష్టంగా తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. అంత బక్వాస్, బోగస్, అబద్ధపు మాటలు మాట్లాడతాడు రాహుల్ గాంధీ అని అందరికీ అర్థమైపోయింది. నువ్వు ఎప్పుడు నువ్వు ఆరోప రిజర్వేషన్ల గురించి ఆరోపణ చేస్తే వాడు నమ్ముతాడు ఎప్పుడు? అప్పుడు నమ్మడానికి నీకున్నటువంటి క్రెడిట్ గతంలో ఏమైనా చేశారు అట్లా రిజర్వేషన్ తీసేయడం కోసం ఏమైనా ప్రయత్నం జరిగిందా? కాబట్టి రిజర్వేషన్ తీసేస్తారు తీసేస్తారంటే పలానా ఇది జరుగుతుంది, బీజేపీ వస్తే నియంత్రితం వస్తే బీజేపీ నియంత్రితం చెప్పుకో, ఏమవుతుంది?
అంటే ఎన్నో అంశాలు ఉన్నప్పటికీ రిజర్వేషన్ అంశాన్నే కాంగ్రెస్ పదే పదే ఎందుకు పట్టుకొని పాకులాడుతుందని అనుకుంటున్నారు?
ఆయనకు ప్రేమ ఎక్కువైనట్టుంది. అంటే తప్పుడు సమాచారాన్ని, తప్పుడు అభిప్రాయాన్ని ప్రజలకు చెప్పడం కోసం, ఒక విష ప్రచారం చేయడం కోసం అలాగ దొరికినటువంటి ఏకైక అబద్ధ ప్రచారం అని నేను అంట. గతంలో అలవాటు ఉంది వాళ్ళకు రిజర్వేషన్లు పెంచడం, తీసేయడం, పెంచడం, తీసేయడం. అవును, బరాబర్ ముస్లిం రిజర్వేషన్ తీసేసామన్నాం. మీరు ముస్లింలను B category, B Muslim B C B కింద అంటే బీసీ కేటగిరీ కింద చేర్చి వాళ్ళకు రాజకీయ రిజర్వేషన్ కూడా ఇవ్వడం అనేటువంటిది దా దుర్మార్గం. అది బరాబర్ చెప్తున్నాం, దుర్మార్గం. రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వడం దుర్మార్గం అంటున్నాం. ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్, విద్యలో ఉద్యోగాలలో ఎకనామికలీ వీకర్ సెక్షన్ కేటగిరీ అవుతుందో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద దేశం మొత్తం మీద రిజర్వేషన్ వస్తున్నాయి కదా ముస్లిమ్స్కి. ఎక్కడైతే బీసీ ఈ కింద రిజర్వేషన్స్ ఉన్నాయో వాళ్ళకి ఈడబ్ల్యూఎస్లో లేవు. మిగతా అందరికీ ఈడబ్ల్యూఎస్ కింద ఇంకా మంచి reservation ten percent E W S quota కింద, supernumerary quota education and employment కింద. దానికి దానికి ఎవరు అభ్యంతరం చెప్పారు? అందులో ముస్లిమ్స్ కూడా ఉన్నారు. దుర్మార్గం ఏంటంటే రాజకీయ రిజర్వేషన్లే. ఏ వర్గాలకైతే ఈ దేశంలో అధికారులు రావడానికి అవకాశం లేకుండానో ఆ వర్గాల దగ్గర నుంచి అధికారం గుంజుకొని నాలుగైదు వందల సంవత్సరాల కాలం పాటు దేశాన్ని రాజ్యం చేసినటువంటి ఒక సామాజిక వర్గానికి రాజకీయ రిజర్వేషన్లు ఇస్తుంటే అర్థం ఉందా ఏమన్నా? ఎవడన్నా చెప్తాడా? నవ్వుతాడు, నమ్ముతాడా ఎవడన్నా? అందుకోసం నేను నీకు రాజకీయ రిజర్వేషన్లు ఇంపార్టెంట్. అందుకోసం మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పాడు, మీరు ముస్లిం లీగ్ భాష అని. మేము బ బలహీనమైన వ్యక్తులు, వెనుకబడ్డ వ్యక్తి వెనుకబడ్డ ఆర్థికంగా వెనుకబడ్డ వ్యక్తులు సమాజం కోసం ఈడబ్ల్యూఎస్ కోట పది పర్సెంట్ మోడీ గారే ఇచ్చారు. ఇంకా నీకు అందులో మార్పు ఏం కావాలి? నీకు అందులో ముస్లిమ్స్ రారా? ఏం అవుల మాటలు, ఫాల్తు మాటలు, నోటికి వచ్చినట్టు కూతలు, ఇవన్నీ వీటి వల్ల ప్రయోజనం ఉండదు.
ఎప్పుడైతే తన అభ్యర్థి పార్టీలో అభ్యర్థి లేకుండా దొరకని పరిస్థితిలో ఇతర పార్టీ నుంచి తీసుకొచ్చి ఎమ్మెల్యే పదవికి రాజీనామా కూడా చేయించకుండా అభ్యర్థిగా ప్రకటించడం అనే దాన్ని బట్టి చూస్తేనే అతను ఎంత బలహీనంగా ఉన్నదో అక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది అర్థమవుతోంది. అలాగే అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు కూడా అక్కడ కేంద్ర రాష్ట్రంలో లేదు అధికారంలో, అలాగే కేంద్రంలో అధికారంలో వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ప్రజలు బీఆర్ఎస్ను కూడా పరిగణలోకి తీసుకోవడం లేదు. అక్కడ కేంద్ర మంత్రి ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గెలుపు అనేది నల్లేరు నడకగా ఉంది. అక్కడ ఆయన చేసిన అభివృద్ధి, ఆయనకున్నటువంటి ఒక ఇమేజ్ అతన్ని గెలిపిస్తుంది అని కూడా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio B J P Bhavan నుంచి.
ఎన్నికల ప్రచారంలో భాగంగా బౌద్ధనగర్ డివిజన్లో బీజేపీ నేతలు కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర నాయకురాలు మాజీ మేయర్ బండ కార్తీక చంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డిని మరోసారి భారీ మెజార్టీతో గెలిపించడానికి నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని బండ కార్తీక చంద్రారెడ్డి సూచించారు. ఈ సమావేశంలో రమేష్ గౌడ్ ఇన్ఛార్జ్, డివిజన్ అధ్యక్షుడు హనుమంతు, బూత్ కోఆర్డినేటర్ ఓం ప్రకాష్, బైరి సురేష్ సమన్వయకర్త, రేవంత్ సమన్వయకర్త, మహిళా అధ్యక్షురాలు బైరి అమరావతి, జిఎస్ నాగరాణి, నాగమణి తదితరులు ఉన్నారు.
ఏ విధంగా క్యాంపెయినింగ్ చేస్తున్నాము, మరి బరిలో ఎవరు ఉన్నారు, ఇక్కడ మేం ప్రచారం చేస్తున్నది మరి కిషన్ రెడ్డి గారు బీజేపీ అభ్యర్థిగా, వారిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సపోర్ట్ చేయమని. మరి ఆపోజిషన్ ఎవరున్నారు అని అంటే బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ గారు. మరి వీళ్ళంద వీళ్ళిద్దరూ కూడా ఎమ్మెల్యేలాగా గెలిచిండ్రు. మరి వారు బీఆర్ఎస్ పార్టీల నుంచి గెలిచి ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు. మరి కాంగ్రెస్ అభ్యర్థి అయిన బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ కండువ కప్పుకున్నాడు. ఆయన ఈరోజు మన ఎంపీ దానం నాగేందర్ గారు కాంగ్రెస్ క్యాండిడేట్. ఒకసారి మనం ఆలోచించుకుందాం, గంట గంటకి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి మద్దతు పలుకుతూ ఆ పార్టీలో అధికారం చెలాయిస్తూ ఉంటారు దానం నాగేందర్ గారు. మరి వారికి ఓటేద్దామా? మరి ఆయనకి ఊహ తెలిసినప్పటి మరి ఓటు వేసి మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారిని, అదేవిధంగా మన ఓటు నరేంద్ర మోదీ గారికి పోతుంది. ఎట్లా అంటే కిషన్ రెడ్డి గారిని గెలిపిస్తే ఒక ఒక సంఖ్య నరేంద్ర మోదీ గారికి కూడా పోతుంది. మరి అలాంటి ఓటు ఆయుధం మనం వాడుకుందామా వద్దా?
బీజేపీ ఓటమి భయంతో దేశంలో రాష్ట్రంలో అబద్ధపు ప్రచారాలు చేస్తుందని మండిపడ్డారు మీడియా కమిటీ చైర్మన్ సామ రామ్మోహన్ రెడ్డి. మొన్నటికి మొన్న సీఎం కాన్వాయ్ కింద పడి చనిపోయారు అని అసత్య ప్రచారం చేశారని, ఇప్పుడు నిజామాబాద్లో జీవన్ రెడ్డిపై ఫేక్ వీడియోలతో దుష్ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. ఎంపీ అరవింద్ బతుకు అబద్ధాల బతుకైపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జీవన్ రెడ్డి భరోసాతో చెప్పిన మాటలని ఎడిట్ చేసి చూపిస్తున్నారని దుయ్యబట్టారు. ఇలాంటి దుష్ప్రచారం బీజేపీ మానుకుంటే మంచిదని సూచించారు.
ఒక్కటంటే ఒక్కటి మీ బతుకులకి నిజం అనేటటువంటిది అలవాటే తప్పిపోయినటువంటి మీరు ఈరోజు మరి నిజామాబాద్కి సంబంధించినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సీనియర్ నాయకులు, ఐదు దశాబ్దాల నుంచి మచ్చలేనటువంటి నాయకుడు, ప్రతి ఇంట్లో ఒక బిడ్డ లెక్క ఈరోజు ప్రేమ ఆప్యాయతలకి ఆ రోజు ప్రతిపక్షాలైనా, మొన్నటి వరకు అధికార పక్షాలైనా, లేకపోతే ఈ రోజు ఉంటున్నటువంటి అన్ని పక్షాలలో కూడా మన్ననలు పొందినటువంటి మరి జీవన్ రెడ్డి గారి మీద కొన్ని వీడియోలు ప్లే చేసుకుంటా మరి దుష్ప్రచారాలు చేసేటటువంటి దానికి పూనుకున్నారు. నిజామాబాద్ బీజేపీ అభ్యర్థి అయినటువంటి అరవిందు, నీ బతికే ఒక అబద్ధమైంది. నోరు తెరిస్తే అబద్ధమే, నిజం అనేటటువంటిది ఎట్లుంటుందో మర్చిపోయినావు. ఆ కండువా వేసుకోగానే పూనకం వచ్చినట్టు అబద్ధాల మీద అబద్ధాలు నువ్వు నీ యొక్క వ్యవస్థ మొత్తం పనిచేస్తూ ఉంటుంది. మొన్నటిదాకానేమో ముఖ్యమంత్రి గారి కాన్వాయ్ గుద్దుకొని ఒక వ్యక్తి చనిపోయిండు అనేటటువంటిది ఒక మీడియా ముఖంగా వచ్చి సిగ్గు లేకుండా పచ్చి అబద్ధాలను ఆడినటువంటి నువ్వు ప్రజల ముందు సీసీటీవీ ఫుటేజీలు పెట్టి మరి ఎడమకాలు చొప్పుతోటి తన్నీరు అయినా కూడా మళ్ళా సిగ్గు లేకుండా.
బీజేపీ నాయకులు మర్రి శశిధర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివరాజ్ పార్టీ సీనియర్ నాయకులతో కలిసి వికారాబాద్లో జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ నెల తొమ్మిదిన వికారాబాద్లో నిర్వహిస్తున్న అమిత్ షా సభను విజయవంతం చేయాలని బీజేపీ పార్టీ శ్రేణులకు జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి పిలుపునిచ్చారు.
మేము వేయిస్తామని చెప్పి భయపెట్టి ఇచ్చేటువంటి పరిస్థితి ఎక్కడైనా కల్పిస్తే జాగ్రత్త అని చెప్పి వారిని హెచ్చరిస్తున్నారు. ఎక్కడైనా ఏదన్నా అలాంటి ప్రయత్నం జరిగితే ఎన్నికల సంఘం దృష్టికి తీసుకొని పోయి మన revanth reddy గారు ముఖ్యమంత్రి, ఆయనకు చాలా ఘన చరిత్ర ఉంది. అధికార దుర్వినియోగం ఏ విధంగా చేయాలని బాగా తెలిసినటువంటి వ్యక్తి. ఆయన ప్రతిపక్షంలో ఉండి కూడా అధికార దుర్వినియోగం చేసినటువంటి ఘనత బహుశా దేశంలో ఏ నాయకుడికి లేనటువంటి ఘనత revanth reddy గారికి ఉంది. ఈరోజు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, నేను ఏది చేసినా చెల్లిపోతుందనేటువంటి భ్రమలో మాత్రం ఉండకూడదు revanth reddy గారు అని చెప్పి వారికి సూచన చేస్తున్నారు. వెయ్యి కళ్లతో మేము చూస్తుంటాం, పోలీసులు కానీ ఇతర అధికారులు కానీ న్యాయంగా ఎన్నికలు జరగకుండా ఏదైనా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఉపేక్షేది.
సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు గౌడ్కి మద్దతుగా corporator Samala Hema Madhura Nagar S R hospital back side ప్రాంతం, సాబాజీగూడ ప్రాంతాల్లో నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని, గత ప్రభుత్వం హయాంలోనే క్షేమంను అందించామని తెలిపారు. కాంగ్రెస్ అంటేనే కరువు అని, కరెంటు తిప్పలు, నీళ్ల తిప్పలు మళ్ళా మొదలయ్యాయి అని అన్నారు. ఆరు గ్యారంటీల అమలుకు నోచుకోవడం లేదని విమర్శించారు. పద్మారావు గౌడ్ని గెలిపిస్తామని ధీమాగా చెప్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నూట ఇరవై నాలుగు division corporator Dodla Venkatesh Goud Chevella parliament Congress party అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఎల్లమ్మబండ పరిధిలోని కాచానగర్ కాలనీలో పాదయాత్ర చేస్తూ ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కరపత్రాలు పంచుతూ చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, అదేవిధంగా సమ్మారెడ్డి, భాస్కర్ రెడ్డి, గిరిప్రసాద్ రెడ్డి, జి రవి, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎదులాబాద్ గ్రామంలో ఘట్కేసర్ టౌన్లో సమస్యాత్మకమైన ప్రాంతాల్లో పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ సైదులు కోరారు. ఫ్లాగ్ మార్చిలో ఎస్ఐలు రాము, శ్రీకాంత్, పోలీసు బలగాలు తదితరులు పాల్గొన్నారు. భారతదేశం అంతటా పన్నెండు కేంద్రాలతో విజన్ ఐఏఎస్ తన మూడవ శాఖను రెండు వేల పదిహేనులో హైదరాబాద్లో ప్రారంభించిందని నిర్వాహకులు తెలిపారు. విజన్ ఐఏఎస్ అనేది భారతదేశపు ప్రధాన పరిశోధనా శిక్షణా సంస్థ అని చెప్పారు. ఇది సివిల్ సర్వీస్ ఔత్సాహికులు ఇంటరాక్టివ్ లెర్నింగ్ యొక్క సమీకృత ప్రయత్నాల ద్వారా వారి కలలను సాకారం చేసుకోవడంలో సహాయపడడానికి నిరంతరం ఆవిష్కరిస్తుందన్నారు. System, team work, technology, innovation, Vision I A S Delhi నుండి నిపుణుల అధ్యాపకులు, అధునాతన కంటెంట్, అనుభవజ్ఞులైన సలహాదారులు హైదరాబాద్లోని ఔత్సాహికులకు సంపూర్ణ సేవలను అందిస్తుందని తెలిపారు.
Inspiration, my constant inspiration has been my mother, my school, which has more faith in me, who they have got more faith in me than what I believe I can do. And it inspires me constantly always to improve in every areas of my life. I think they are the reason why I could uh, even pursue a dream of cracking the civil services exam. I come from a very humble background, from a village in Purnia.
Vision I A S to conduct Abhyas in more than forty plus cities across India has been very helpful for the students all over India, because conducting such an examination at such a mass scale uh, for the students uh, provides them a conducive environment to simulate the test uh, practices, and this helps to secure uh, and uh, do better in uh, such tests.
Cable బ్రిడ్జిపై మాదాపూర్ సీఐ నిబంధనల ఉల్లంఘనకు పాల్పడ్డారు. కేబుల్ బ్రిడ్జిపై బర్త్డే పార్టీలు నిషేధం అంటూ గతంలో ప్రకటనలు చేశారు. అదే కేబుల్ బ్రిడ్జిపై బర్త్డే పార్టీలో మాదాపూర్ సీఐ మల్లేష్ పాల్గొన్నారు. కేబుల్ బ్రిడ్జిపై పార్టీలు చేసుకోవడం, వాహనాలు నిలిపి సెల్ఫీ తీసుకుంటే సెక్షన్ వన్ ఎయిటీ ఎయిట్ ప్రకారం శిక్షార్హులంటూ కొద్ది నెలల క్రితమే సీఐ హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పుడు అదే సీఐ పార్టీలు చేసుకుంటూ తనకు నిబంధనలు వర్తించవని రుజువు చేశారు. సీఐకి రూల్స్ వర్తించవా అంటూ అతని తీరుపై పర్యాటకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.